Hi viewers, welcome to MARKETMADDY. ఈరోజు nifty, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. అండ్ దానికన్నా ముందు మనం గత 3 రోజుల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ఈవెన్ బడ్జెట్ డే కూడా, బడ్జెట్ డే ముందు, బడ్జెట్ డే నిన్న, ఈరోజు వరుసగా లాస్ట్ 3 days నుంచి nifty ఓపెన్ అవుతున్నది, డౌన్గానే వెళ్తున్నది. డౌన్ వెళ్ళిన తర్వాత అది 24,190 వరకు వెళ్తున్నది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 24,446 దగ్గరికి వస్తున్నది. ఇది నేను ఆల్మోస్ట్ మీకు 4-5 డేస్ నుంచి చెప్తూ వస్తున్నాను. TCR of Nifty 24,446, అది కానీ బ్రేక్ అయితే మీకు 24,190కి వెళ్తుందని చెప్పి నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. ఆల్మోస్ట్ మా ఫస్ట్ డే ఒకరోజు, బడ్జెట్ డే ఒకరోజు 24,190కి వెళ్ళింది. తర్వాత 24,190కి వెళ్ళలేదు. అక్కడి నుంచి దానికన్నా ముందే బౌన్స్ బ్యాక్ వస్తున్నది. మన INTRADAY చార్ట్స్లో సెకండ్ లెవెల్ టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యి వస్తూ ఉన్నది. ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ అవుతున్నది, మళ్ళీ tcr దగ్గరికి వస్తున్నది, మళ్ళీ tcr నుంచి మళ్ళీ కిందకి వెళ్తున్నది. అండ్ అలా కంటిన్యూస్గా పైకి కిందకి తిరుగుతూ వస్తూ ఉన్నది ఈ మన ఈ చార్ట్. ఇది 24,406 దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది, nifty క్లోజ్ అయింది ఈరోజు. సో మనకి రేపు ఎలా ఉండబోతుంది అనేది మనకి మెయిన్ ఇష్యూ కదా, అదొకటి ఇష్యూ ఒక పార్ట్. సెకండ్ is, నిన్న మా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ చూసుంటే, నిన్న మా వీడియో టోటల్ కానీ చూసుంటే, ఈరోజు వాళ్ళు ఎవరు పొరపాటున కూడా మీకు సెల్ సైడ్ ఉండేవాళ్ళే కాదు, ఎస్పెషల్లీ niftyలో. ఎందుకంటే ఈరోజు nifty ఎక్స్పైరీ కాబట్టి. ఎందుకంటే నేను గత 3-4 రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. నిన్న స్పెసిఫిక్గా నేను మన థంబ్నైల్లో కూడా పెట్టాను, niftyకి రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు సపోర్ట్ చేస్తున్నాయి, BANKNIFTY స్టాక్స్ మాత్రమే కిందకి లాగుతున్నాయని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు కూడా యాక్చువల్లీ జరిగింది అదే జరిగింది. ఈరోజు రిలయన్స్ డౌన్ ఉన్నది, bank Nifty already down open అయినా సరే అది నేరు కిందకి వెళ్ళి ఎంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయిందో మన చార్ట్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసి చూసుకుందాం. ఈరోజు BANKNIFTY స్టాక్స్ ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ చాలాసేపు డౌన్ ఓపెన్ అయినా సరే చాలాసేపు 1617 దాని tcr అక్కడే స్ట్రగుల్ అయింది. దానివల్ల కొంచెం హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైకి కిందకి ఎక్కువ మూవ్మెంట్ జరిగింది. అది కూడా మనం BANKNIFTY ఎలా ఈరోజు మూవ్మెంట్ అయింది అని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది మనం BANKNIFTY లైవ్ చార్ట్స్ పెడుతున్నాం కదా, లైవ్ చార్ట్ డైలీ నేను ఫ్రీగా మన ఛానల్లో పెడుతున్నాను, మార్నింగ్ 9:15 to 3:30. దాంట్లోనే మీకు MMSS strategy almost నిన్న ప్రాఫిట్ వచ్చింది, ఈరోజు కూడా ప్రాఫిట్లోనే క్లోజ్ అయింది. మొన్న బడ్జెట్ అని నేను పెట్టలేదు, నిన్న ఈరోజు నుంచి SHORT STRANGLE MMSS పెడుతున్నాను. మీరు డైరెక్ట్గా దాన్ని చూసుకొని కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. మేము ఏం పెడుతున్నామో దాన్ని చూసి మీరు ట్రేడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇది మనకి ఈ బ్యాంక్ niftyకి సంబంధించింది. ఈరోజు రిజల్ట్స్ చూసుకుందాం. రిజల్ట్స్ DLF, Adani Gold and Tech Mahindra, Canara Bank, Ashok Leyland ఇటువంటి రిజల్ట్స్ చాలా వచ్చున్నాయి. మేము ఈ రిజల్ట్స్కి సంబంధించి 1 minute videos పెడుతున్నాం, short videos, results and trends together. ఒకటేసారి ఒకే వీడియోలో మీకు కనిపించేటట్టు టోటల్ దాని డేటా మొత్తం 52 వీక్స్ హై ఎంత, లో ఎంత, దాని ఫ్యూచర్ ఎంత, దాని ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత అని ఒక మినిట్ వీడియోలో మేము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాము. దాని 3 months దాని ట్రెండ్ ఎలా ఉంది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాము. మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ విధంగా మీకు రిజల్ట్స్ ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు. మీకు అర్థం కాని రిజల్ట్స్ పెద్ద టాబ్యులర్ కాలమ్స్లో ఇచ్చి వాటి బ్యాలెన్స్ షీట్ చెప్పేది అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారు. అటువంటి మీరు పట్టించుకోకండి, మనకంత అవసరం లేదు. మా ఎవరికైనా సరే ఇన్వెస్టర్ కానీ ట్రేడర్ కానీ కావాల్సింది ఏంటంటే నెట్ ఫైనలీ ప్రాఫిట్లో ఉందా, కంపెనీ లాస్లో ఉందా, లేదంటే పోయిన సంవత్సరంతో కంపేర్ చేసి ఈ సంవత్సరం బాగుందా లేదా, బాగుంటే మనకు ట్రెండ్ ఎలా ఉంది, ట్రెండ్ ఇక్కడ పెట్టుబడి పెట్టగలిగే టైమా కాదా, అంతే. ఇంత మాత్రం మీకు తెలిస్తే చాలు. ఇది మనకు సంబంధించింది, మన ఓవరాల్ ఈరోజు డిబేట్కి సంబంధించింది, డిస్కషన్కి సంబంధించింది. తర్వాత మీకు nifty ఈరోజు రేపటికి వర్కింగ్ లెవెల్స్ వచ్చేది 24,446, మళ్ళీ అగైన్ అదే లెవెల్ 3 days నుంచి క్రాస్ కాలేదు కాబట్టి రేపు కానీ క్రాస్ అయ్యి 24,701కి వెళ్తుందా లేదా అనేది చూసుకోవాలి. మోస్ట్ ప్రాబ్లీ క్రాస్ అయిన మాత్రం చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు ఫైనల్ nifty ఎక్స్పైరీ కాబట్టి ఆ ఇన్ఫీ అవన్నీ హోల్డ్లో ఉన్నాయి, కానీ రేపైనా మూమెంటం ఉంటుందేమో చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీకు డౌన్ సైడ్ ఆల్రెడీ నేను ఇచ్చున్నాను కదా 24,190 లెవెల్, అదే స్టాండ్, ఇంకా అదే స్టాండ్ వ్యాలిడ్ ఉంది. Up side down side levels ఇచ్చినాను. BANKNIFTY మాత్రం మీకు tcr నుంచి చాలా కిందకు వచ్చింది. 51,056 రేపు క్రాస్ అవుతుందా లేదా అన్నది మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అది కానీ క్రాస్ కానీ అయిందంటే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఓపెనింగే అక్కడ ఓపెన్ అయ్యి మళ్ళీ బై ఎనీ ఛాన్స్ కానీ కిందకి కానీ వచ్చే అవకాశం ఉంటే మాత్రం 50,000 అంటే 50,101 దాని next level down side level ఉంది. అది ఏ హాఫ్ అన్ అవర్ ఉంటుందా లేదంటే పొద్దునే జరుగుతుందా అనేది ఇది ఒకసారి చెక్ చేసుకోండి. లేదా ఓపెనింగ్ షార్ప్గా అప్ ఓపెన్ అయ్యి 51,056 కానీ క్రాస్ అయిందంటే మాత్రం tcr is 52,146 అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోండి. ఇది జనరల్గా మనకు దీనికి సంబంధించింది. తర్వాత నిన్న ఏం జరిగింది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. నిన్న ఇది మా తమ్నైల్, ఇది మా తమ్నైల్లో నేను మీకు ఇదే రెసిస్టెన్స్ సపోర్ట్స్ పెట్టాను. మీకు BANKNIFTY ఫాల్ ఆగుతుందా అని కూడా పెట్టాను. రీజన్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. BANKNIFTY స్టాక్స్ nifty ని ఎలా కిందకి లాగా అయినా nifty బౌన్స్ బ్యాక్ ఎలా పైకి వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేశాను. నిన్న వీడియో చూడండి మీరు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Actually HDFC Bank is the key. అది సడన్గా పడిపోయి మళ్ళీ లాస్ట్లో బౌన్స్ బ్యాక్ అవుతున్నా. BANKNIFTY expiry నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 800 -800 ఉన్నది -300కి ఎందుకు వచ్చింది కూడా నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, దీన్ని చూసుకోండి. తర్వాత Axis bank, Bajaj Fin service results అనేది వచ్చాయని చెప్పి చెప్పాను. ఆ రిజల్ట్స్ ఆల్రెడీ మేము పెట్టున్నాము మీకు వీడియోస్, అది కూడా మీరు చెక్ చేసుకోండి. మన షార్ట్ వీడియోస్ ఫామ్లో మా ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు మనం మార్కెట్కి వస్తాం. nifty ఎలా జరిగింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. nifty ఫస్ట్ ఈరోజు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది, ఆ డీటెయిల్స్ మొత్తం మనం ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. ఒకసారి చూసుకుందాం మనం ఇప్పుడు nifty మనకి ఎలా ఉంది, ట్రెండ్ చార్ట్ ఇది. nifty ఓపెన్ అయింది ఈరోజు 24,230 దగ్గర ఓపెన్ అయింది. 24,230 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత 24,200 ఓపెన్ అయింది, ఒక్క సెకండ్ కూడా లేదు అది ఓపెన్ అయింది. 24,295కి వెళ్ళింది. ఓపెన్ అయిన తర్వాత లో 24,210 అంతే. 24,295కి వెళ్ళింది. అక్కడి నుంచి 24,359కి వెళ్ళింది. అక్కడి నుంచి 24,435కి వెళ్ళాలి, 426 వరకు వెళ్ళి ఆల్మోస్ట్ 406 దగ్గర క్లోజ్ అయింది. ఇది ఆల్మోస్ట్ వన్ డైరెక్షన్ మూవ్ ఈరోజు nifty ది అయితే. అందుకని నిన్న మా ఛానల్ ఎవరైనా మా వీడియో ఎవరైనా కానీ చూస్తుంటే మార్నింగ్ అసలు nifty ని దాన్ని టచ్ చేసి ఉండేవాళ్ళే కాదు, అది డైరెక్ట్గా నేరుగా పైకి వెళ్ళబోతా వస్తుంది. ఎందుకంటే దానికి 24,190 బడ్జెట్ రోజు టచ్ అయింది. బడ్జెట్ ఇప్పుడు ఈరోజు కూడా ఆల్మోస్ట్ 24,210 వరకు దగ్గర వరకు వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళిపోయి నేరుగా ఓపెన్ కిడ్దానికి ట్రై చేసింది. హై వచ్చేది ఆల్మోస్ట్ 24,426 ఈరోజు, అది 446 వరకు వెళ్ళలేదు. సో ఇది మనకి nifty కి సంబంధించిన చార్ట్. ఈరోజు BANKNIFTY ఇది మనం చెక్ చేసుకుంటే BANKNIFTY chart ఎలా ఉందని చెప్పని, BANKNIFTY చూడండి ఈరోజు ఓపెన్ అయింది 50,762 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది, పైకి వెళ్ళి 50,896 వరకు వెళ్ళింది, అంటే ఫస్ట్ హై వరకు వెళ్ళింది. అక్కడి నుంచి కిందకు వచ్చేది నేరుగా 50,626 వరకు వచ్చి దానికన్నా కింద కూడా వెళ్ళింది, 50,559 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ 50,896కి వెళ్ళింది. ఇంకా లాస్ట్ 2 అవర్స్ అంటే 2 గంటల నుంచి అది 51,006 వరకు వెళ్ళింది, ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. ఇప్పుడు ఈ పక్కన రైట్ సైడ్కి వస్తే మీకు tcr లెవెల్స్ ఇక్కడ ఉన్నాయి. tcr లెవెల్స్లో tcr కింద వచ్చింది, కింద వచ్చింది 51,601 అది బ్రేక్ అయింది. అది బ్రేక్ అయ్యి 51,056 కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి ఈరోజు క్లోజ్ అయింది 51,056 దగ్గర క్లోజ్ అయింది. ఇది కొంచెం బౌన్స్ అయ్యే లెవెలే, కానీ 51,056 రేపు క్రాస్ అయితే 51,601కి వెళ్తుంది. అక్కడి నుంచి 52,146కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మెయిన్ మీరు చెక్ చేసుకోవాల్సింది రేపు ఈ మన BANKNIFTY సంబంధించింది. ఈరోజు కూడా మేము BANKNIFTY chart already మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, మీకు లైవ్లో మేము ఇస్తున్నాము. SHORT STRANGLE చూసుకోండి, దాంట్లో మేము WMWS నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రోజు. నేను లైక్ ఎనీ అదర్ మీరు పోస్ట్ చేసినట్టు నేను ఇక్కడ రైట్లో పోస్ట్ చేస్తున్నాను, WMWS ఎలా ఉంటుందని చెప్పి సోదరులు అందరూ చూస్తారని చెప్పి ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. దాన్ని చూసి కానీ మీరు కానీ ఈరోజు కూడా దాన్ని చూస్తుంటే మీరు రెండిట్లో ప్రాఫిట్ ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి అయితే.
బై 11 కల్లా ఆల్రెడీ 69 రూపీస్ వరకు ప్రాఫిట్ ఉంది. ఎండ్ ఆఫ్ the డేకి ఫుల్ ప్రాఫిట్ ఉంది. దీనికని చూసి కానీ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎందుకంటే షార్ట్ స్ట్రాంగిల్లో MMSS is the best. అది ఉన్నవే ఆ short strangle, short strategy, neutral స్ట్రాటజీలో 6 ఉంటాయి. దాంట్లో అన్ని రకాల స్టాప్ లాస్లు అవి ఇవి అంటూ అట్లా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. సింప్లెస్ట్ మెథడ్ నేను చెప్పాను మీకు. దీన్ని ఫాలో అయితే మీకు చాలా ఈజీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మన స్టాక్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం. రిలయన్స్ ఓపెన్ అయింది 2984 దగ్గర క్లోజ్ అయింది. రిలయన్స్ క్లోజ్ అయింది 2984 దగ్గర క్లోజ్ అయింది. అది 2954కి వెళ్ళాలి. ఈరోజు కూడా దాన్ని 2954కి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. రేపైనా ఓపెనింగ్ అప్ షార్ప్ అప్ అవుతుందో చెక్ చేసుకుందాం. అంటే 2990 కానీ క్రాస్ అయితే అది 3073కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు 2990 క్రాస్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత TCS 4322 దాని లెవెల్ అది TCR పైనే ఉంది. 4390కి వెళ్ళాలి. అది 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నది కానీ పోవడం లేదు. అలానే మనకి ఇన్ఫీ కూడా TCR పైనే ఉంది, 1800 పైన ఉంది. అది 1838 దాటాలి. దాటితే 1945కి వెళ్తుందని చెప్తూ వస్తున్నాను నేను. అది పడకుండా మ్యాక్సిమం ట్రై చేస్తున్నది. 1824 దగ్గర క్లోజ్ అయింది అది ఇన్ఫీ. తర్వాత మీకు బ్యాంక్ స్టాక్స్కి వస్తే మనం బ్యాంక్ స్టాక్స్లో మీకు ICICI bank 1197 ICICI bank close అయింది. అది రేపు మార్నింగ్ 1190 1191 touch అవ్వాలి. టచ్ అయ్యి అక్కడి నుంచి అయినా బౌన్స్ బ్యాక్ అవుతుందేమో చూసుకోండి. అది యాక్సిస్ బ్యాంక్ వచ్చేది ఈరోజు బాగా రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి బాగా డౌన్ ఉండింది. అది చాలా పై అప్ ట్రెండ్లో ఉంది, వెరీ స్ట్రాంగ్ స్టాక్ అది. అది అప్ ట్రెండ్లో ఉండి ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి బాగా కిందకి వెళ్ళింది. అది 1160 కానీ రేపు కానీ బ్రేక్ అయితే ఇంకా కొంచెం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది చెక్ చేసుకోండి. లేదా 1160 పైనే కానీ ఉంటే మాత్రం అది ఫాస్ట్గా పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా చెక్ చేసుకోండి. SBI 846 దాని లెవెల్, అది ఆల్మోస్ట్ 848 దగ్గర క్లోజ్ అయింది. అది బౌన్స్ అయ్యే అవకాశం ఉంది, బౌన్స్ లెవెల్ దగ్గరే ఉంది. ఒకసారి రేపు మార్నింగ్ మాత్రం దాన్ని పొరపాటున సెల్ చేయకుండా చూడండి. తర్వాత HDFC bank ఇది 1617 దాని TCR 1616 దగ్గర క్లోజ్ అయింది. అది డౌన్ సైడ్ పోతే 1583కి వెళ్ళాలి. ఈరోజు కూడా అక్కడి నుంచి వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయి వచ్చింది. రేపు కానీ 1617 కానీ క్రాస్ అయితే ఇది లిఫ్ట్ చేసే అవకాశం మార్కెట్ని, అంటే BANKNIFTYని ప్లస్ ఇన్ జనరల్ మార్కెట్ సెంటిమెంట్ కూడా లిఫ్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కోటక్ బ్యాంక్ 1775 అది దాని క్లోజింగ్, అది 1748కి వెళ్ళాలి డౌన్ సైడ్. అప్ సైడ్ వచ్చేది 1821కి వెళ్ళాలి. రేపు ఏమైనా మా మొమెంటం ఉంటుందో చెక్ చేసుకోండి. ఇండస్ఇండ్ బ్యాంక్ 1376 చాలా డల్గా ఉందని చెప్పా కదా ఈ స్టాకు, అది డౌన్ సైడ్ కానీ వెళ్తే 1334. రేపు కానీ అప్ కానీ క్లోజ్ అయింది 1428 కానీ క్రాస్ అయింది అంటే పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని నేను ఆల్రెడీ రెగ్యులర్ చెప్తూ వస్తుంటాను. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది మీకు మ్యాక్సిమం గైడెన్స్ ఇస్తాయి మీకు. ఎందుకంటే మేము bank Nifty, bank X and fin Nifty ఈ మూడు ఒక సెట్ కిందకి పెట్టున్నాము. And right side options, left side indices ఉంటాయి. అలానే మీకు Nifty, bank Nifty, Nifty Sensex రెండు ఇంకో సెట్ కిందకి పెట్టినాము. అందుకే దీంట్లో ఏది వచ్చినా సరే మీకు లిస్ట్లో ఫస్ట్ ఏది వచ్చినా సరే దాంట్లో మీరు చాలా బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే మార్నింగ్ చూడండి bank Nifty put options buy ఉన్నాయి. మార్నింగ్ BANKNIFTY అంతా అది 170 దగ్గర పుట్ ఆప్షన్ బై వస్తే ఆల్మోస్ట్ 170 కూడా కాదు, 100 రూపాయల దగ్గర బై వచ్చింది. అది ఆల్మోస్ట్ 282 వరకు వెళ్ళిపోయింది. దాని హై అంటే హై చాలా ఎక్కువ ఉంది, అది 282 దగ్గర క్లోజ్ అయింది. ఎందుకంటే లాస్ట్లో రికవర్ అయింది కదా BANKNIFTY కూడా బాగా. ఫస్ట్ మార్నింగ్ అంతా పుట్ ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి బ్యాంక్ ఎక్స్ది, BANKNIFTY దాన్ని. తర్వాత లాస్ట్లో బాగా రికవర్ అయిపోయినాయి, కాల్ ఆప్షన్స్ పైకి వచ్చాయి లాస్ట్. ఇది మనకి దీనికి సంబంధించింది. ఇప్పుడు nifty ఈరోజు ఎక్స్పైరీ నేను ఇందాక కూడా చెప్తూ వస్తున్నా కదా, nifty ఎక్స్పైరీ అయితే ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకు చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను అని చెప్పని. ఈరోజు చూడండి ఇక్కడ nifty కాల్స్ చూడండి, మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ మీకు కాల్స్ 23 రూపీస్ అన్న కాల్ 40 రూపీస్కి వచ్చింది. అండ్ 24,400 కాల్ అది 47 రూపాయలు అనేది అది ఆల్మోస్ట్ 156 హై అంది, 87 దగ్గర క్లోజ్ అయింది అది. మనకి ఈ జనరల్గా ఈరోజు సెన్సెక్స్ కూడా ఆల్రెడీ చూడండి, మీకు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చున్నాను, క్లియర్గా చూసుకోండి మీరు. ఈ విధంగా ఉంటాయి మన సిగ్నల్స్. లెఫ్ట్ సైడ్ ఇండిసెస్ ఉంటాయి, రైట్ సైడ్ ఆప్షన్స్ ఉంటాయి, రెండు ఒకటేసారి మీరు చూసుకొని ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to MarketMaddy if are happy with us. మీరు మా పాత సబ్స్క్రైబర్స్ అయ్యండి, లైవ్ బస్సర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యింటే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఎందుకంటే మనది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు, వెరీ వెరీ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.